Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రీతిగా మీ ఎదుటికి రావటానికి కారణం ఏమిటంటే, ఈ కడవరి కాలాలలో క్రీస్తు యేసు రాక సమీపంగా ఉంది. ఈ యేసు ప్రభు వారి రాకకి ముందు మరి కొన్ని మార్పులు కలుగుతాయి, కొన్ని పరిస్థితులని మనం ఎదుర్కోబోతున్నాం. మరి ఏంటయ్యా పరిస్థితులు అంటే, కొందరు ఏమంటున్నారు అంటే, శ్రమలకు ముందే సంఘము ఎత్తబడుతుంది, సంఘము శ్రమల్లో ఉండదు అని కొందరు భక్తులు చెప్తున్నారు. అది ఎంతవరకు న్యాయము, ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు నిజమేనా, వాస్తవేనా? సంఘము శ్రమలకు ముందు ఎత్తబడుతుందా? చాలామంది అదే వ్యవహారములో ఉంటున్నారు. సంఘము శ్రమలకు ముందు ఎత్తబడుతుందని ఏ వచనాన్ని తీసుకొని ఆధారం చేసుకొని చెప్తున్నారు అంటే, బైబిల్ గ్రంథము 66 పుస్తకాల గ్రంథములో ఒక వచనం కూడా లేదండి. శ్రమలకు ముందు సంఘము ఎత్తబడుతుందని ఒక వచనము కూడా లేదు. కానీ మరి పెద్దలుగా ఉన్నవారు చాలామంది ఏమంటున్నారు అంటే, సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుంది, సంఘము శ్రమలో ఉండదు అని ఏం చేస్తున్నారో తెలుసా? వారు తెలిసి చెబుతున్నారో తెలియక చెబుతున్నారో, మొత్తానికి సంఘమట శ్రమలకు ముందే ఎత్తబడుతుందని సంఘములో ఉన్న వ్యక్తులకి నేర్పిస్తూ ఉన్నారండి. వాస్తవమేనా, నిజమేనా, ఎంతవరకు కరెక్టు? ఒకసారి వీరు ఏ వచనాన్ని ఆధారం చేసుకొని చెప్తున్నారు? వీరు ఏ వచనాన్ని ఆధారం చేసుకొని చెప్తున్నారు? మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయములో అంటాడు, పరిశుద్ధాత్మతో నింపుకొని ఉన్న దేవుని సేవకుడు, దేవుని దాసుడు అంటాడు, సహోదరులారా, ఆ కాలమును గురించి ఆ సమయమును గురించి మీకు రాయనక్కర్లేదు. మీరు చీకటిలో ఉన్నవారు కాదు, మీరు వెలుగు సంబంధులై ఉన్నారు.
ఆ రోజున ఆ దినమున దేవుని యొక్క రాక వారి మీదకి దొంగవలే వస్తుంది. మీరు దేవుడు మీ వద్దకి దొంగవలే వస్తానికి మీరు చీకటి సంబంధులు కానేరరు, మీరు వెలుగు సంబంధులై ఉన్నారు అని భక్తుడు, దేవుని సేవకుడు సాక్ష్యం ఇస్తూ ఉంటే, ఈ ఒక్క వచనాన్ని ఆధారం చేసుకొని ఇది ఎవరి గురించి మాట్లాడుతున్నాడు భక్తుడు? ఏమండి, చీకటిలో ఉన్నవారి గురించి తెలియపరుస్తూ ఉన్నాడు భక్తుడు. చీకటిలో ఉన్నవారి వద్దకి దేవుని రాక దొంగ వలె వస్తుంది. ఆయన వస్తాడు, వారు చీకటిలో ఉన్నారు కనుక వారు ఆయనని కనుగొనలేరు. కనుక అది దేవుని ఉగ్రత కాలము, దేవుని ఉగ్రత దినము. కనుక ఏమండి, ఈ వచనాన్ని తీసుకొని చాలామంది అపవాదికి సోటిస్తూ ఉన్నారండి. ఈ ఒక్క వచనమేనండి, ఈ ఒక్క వచనమే, ఈ ఒక్క వచనాన్ని తీసుకొని అపవాదికి సోటు ఇస్తూ ఉన్నారు. న్యాయమేనా? సంఘము శ్రమలకు ముందు ఎత్తబడితే, మరి ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనము ఎవరితో యుద్ధం చేస్తుంది? ఒక క్రూర మృగం వస్తుంది. ఆ యొక్క క్రూర మృగానికి అధికారముతో వస్తుంది. అది ఎవరిని జయించటానికి వస్తుంది? పరిశుద్ధుల్ని జయించటానికి ఆ యొక్క మృగముతో, ఆ మృగము పరిశుద్ధులతో తలబడటానికి వస్తుంది, పరిశుద్ధులతో ఫైట్ చేయటానికి వస్తుంది. మరి ఈ రెఫరెన్స్కి ఏం సమాధానం చెబుతారు సోదరులు, సహోదరులు, దైవజనులు? సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుందని చెప్పే వారితో ఇదిగో ఈ యొక్క రెఫరెన్స్కి ఏం సమాధానం చెప్తారు? ఇంకా అదే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము మరి 16వ వచనములోను 17వ వచనములోను ఇలాగ రాయబడి ఉంది కదా, కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ ఏ భేదము లేదు, అందరినీ బలవంతం చేసి, అనగా 666 ముద్ర వారి నొసిటి అందును కుడి చేతి అందును బలవంతంతో ముద్ర వేయించుందట. అదేమనగా ఒక మనుషుడి సంఖ్య కానీ అది దేవుని ముద్ర కాదు అని చెప్పబడి ఉంది కదా. ఫస్ట్ అయితే ఫైటింగ్ అయితే ఉంది, యుద్ధం అనేది ఉంది. ఎవరితో యుద్ధం ఉంది? క్రీస్తు ధర్మ విరోధి యగు పాప పురుషుడితో పరిశుద్ధులుగా ఉన్నవారికి వారు వీరు ఏకమయ్యి వారితో మరి క్రీస్తు ధర్మ విరోధితో ఫైటింగ్ ఉంది అని లేఖనాలు తెలియజేస్తున్నాయి.
మరి ఇంకా బోల్డన్ని ఉన్నాయండి. సంఘము శ్రమలకు ముందు ఎత్తబడదు. సంఘము శ్రమలోనే రూపాంతరం చెందిద్ది. సంఘము శ్రమలోనే రూపుదిద్దుకుంటుంది. శ్రమల కొలిమిలోనే సంఘము, కొలిమిలో వేయబడిన పుటము వలె సంఘము శ్రమలోనే రూపాంతరం చెందిద్ది. సంఘము అంటాడు మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనములోను, నానా విధములైన శ్రమల చేతను శోధనల చేతను మీరు పరీక్షకి నిలవబడాలి, పరీక్షకి నిలిచిన వారై అని మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనములో శ్రమల వలనే అని స్పష్టమైన నిరూపణ మనకి లేఖనం ఇస్తున్న సాక్ష్యం. మరి ఇంకను పరిశుద్ధుల్ని జయించుటకును దానికి అధికారం ఇవ్వబడి ఉందని ప్రకటన గ్రంథము 13:7 చెప్పబడి ఉంది. అంటే పరిశుద్ధులు ఎవరు? మరి ఎవరితో యుద్ధం చేయడానికి వస్తున్నాడు? గమనించారా? గుర్తించారా? సంఘాన్ని నిద్రపుచ్చుతున్నారు. సంఘములో ఉన్న వ్యక్తులకి వాస్తవాన్ని తెలియపరచకుండా ఒక వచనాన్ని ఆధారం చేసుకొని తక్కిన వచనాలన్నీ కూడా పక్కకు నెట్టివేస్తున్నారు ఈనాడు చాలామంది దైవజనులు. అంటే సత్య సంబంధులు కాదండి, సత్య సంబంధులు కాదు. కొందరేమో తెలిసి తెలియక, మరి కొందరేమో దేవుని వద్ద నుండి పొందుకోకుండా అందరూ చెప్పారు నేను చెప్పాలని చెప్పి సంఘమును నిద్రపుచ్చుతూ ఉన్నారు ఈనాడు చాలామంది. ఏమండి, ఆనాడు ఒక్కడే మేకాయి అనే వ్యక్తి ప్రవర్త ఒకే ఒక్కడు ఉన్నాడు సత్య సంబంధిగా. మరి అహాబు సంస్థానంలో 400 మంది ఉన్నారు ప్రవర్తలు. ఎందుకు 400 మంది ప్రవర్తలు ఉన్నారు? ఏం చేయను? కానీ మేకాయి అనే ఆయన ఒక్కడే సత్య సంబంధుడిగా ఉన్నాడు. ఏమండి, ఈనాడు చూడండి, సంఘము శ్రమలకు ముందు ఎత్తబడిద్దని చెప్పేవారందరూ కూడా కొందరేమో తెలిసి తెలియక చెబుతున్నారు, మరి కొందరేమో అందరూ చెప్పారని నేను చెప్తున్నానని ఏదో చెప్తున్నారు. కానీ వెరసి నీవు నీవే నీ సంఘాన్ని మోసం చేసుకుంటున్నావు.
ఒకడు సంఘమును కట్టినట్లయితే వాని వాని పనితనము ఆనాడు అగ్ని చేత తేటపరచబడిద్దని మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములో రాయబడి ఉంది. ఒకడు జీతానికి పాత్రుడు ఎప్పుడైతాడు? వాని కట్టినది అది నిలబడిన వెడల. వాడు కట్టినది స్థిరంగా ఉంటే వాడు జీతానికి పాత్రుడు. మోసపోకండి. వాడు సర్వలోక ప్రజలందరినీ కూడా మోసం చేస్తున్నాడు. ఈనాడు సంఘములలో ఉన్న దైవజనులు కూడా మోసపుచ్చుతూ ఉన్నాడు. ఈ లోకములోనే కాదు, వాడు పరలోకములో కూడా అందరినీ మోసం చేస్తూనే వచ్చాడు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9, 10 వచనాలలో వాడు సర్వలోకముని మోసం పుచ్చుతూ ఉన్నాడు, మోసం పుచ్చుతూ ఉన్నాడు. మన ఈ లోకములో ఉన్న ప్రజలను కూడా మోసం చేస్తూ ఉన్నాడు. వెరసి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయములో అన్నాడు, అది ఎవరికి రాయబడి ఉందో తెలుసా? చీకటిలో ఉన్నవారికి. అది దేవుని మహా ఉగ్రత దినం. ఆ దినమున దేవుని ప్రజలు పరిశుద్ధులు ఉండరు. ఎందుకంటే దేవుని ఉగ్రత. కానీ ఆ వచనాన్ని సంఘానికి ఆమోదిస్తూ శ్రమలకు ముందే ఎత్తబడుతుందని మోసం చేసుకుంటున్నారు. గమనించి, గుర్తించి, ఎన్నో రెఫరెన్సులు ఉన్నాయి, టైం లేదు కనుక ఇంకా చాలా రెఫరెన్సులు ఉన్నాయి. మరి గుర్తిస్తారని, సరిచేసుకుంటారని, సరిదిద్దుకుంటారని ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ఆమేన్.